హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి. తాజాగా ఈరోజు గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ బ్యాడ్ న్యూస్. ఈరోజు బంగారం ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు బంగారం, వెండి ధరలకు సంబంధించి తాజా అప్డేట్స్ ఇప్పుడే రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కేజీ వెండి ధర ఎంత సేల్ అవుతుందంటే ఫ్రెండ్స్, 1100 రూపాయల రేటు పెరిగి 1,31,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే, ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, 1500 రూపాయల రేటు పెరిగి 92,300 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్ తులం బంగారం ధర. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 73,840 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,230 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 1640 రూపాయల రేటు పెరిగి 1,05,050 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్ తులం బంగారం ధర. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 84,040 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,505 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మనం బంగారం, వెండి ధరల గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.